మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలం ముస్లాపూర్ గ్రామంలో గల మండల ప్రజా పరిషత్ పాఠశాలలో ఈరోజు అనగా శుక్రవారం నాడు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముందుగా సరస్వతి పూజ చేసి పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. ఇందులో మండల ప్రజా పరిషత్ పాఠశాల హెచ్ఎం మేరీ జోన్స్ మేడం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా పిల్లలకు ఓం శ్రీ సరస్వతియే నమః అనే శ్లోకాన్ని పిల్లల చేత రాయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ పాఠశాల హెచ్ఎం Mary Jones, Lavanya teacher, Shravani, Pavani, Tirumala అమ్మ, ఆదర్శ పాఠశాల చైర్మన్ గార్లపల్లి పోచమ్మ, ప్రవీణ, సుమలత, మాధవి తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఓం అనండి.
మంచిగా పట్టుకో.
మేడం, అట్లే ఉంటుంది. పిల్లలకి చాక్లెట్ నోరు స్వీట్. తిన్నాక ఇస్తాం మీ అందరికి.
ఓకే, పలకలు మంచిగా అనిపిస్తలేవు.
ఓయ్.